ఈ నెల పద్దెనిమిదిన హన్మకొండలోని బాలసముద్రంలో ఉన్న సామాజగన్ మోహన్ స్మారక భవనంలో సద్గురు త్వాగరాజస్వామి ఆరాధన సంగీత ఉత్సవం జరుగుతుందని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు తెలిపారు హన్మకొండ బాలసముద్రంలో ఉన్న గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ సమావేశ మందిరంలో విద్యార్హన ఆర్చా ధర్మ రక్షణ సంస్థ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భద్రకాళి దేవస్థానం శేషు మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన సంగీత ఉత్సవాలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ ఎమ్మెల్యే నాయన్ రాజేందర్ రెడ్డి హాజరు కానున్నారని అన్నారు అన్నారు సందర్భంగా మీ అందరితో ఈ సమావేశం ఏర్పాటు చేయడం మా అందరికీ సంతోషంగా ఉంది ప్రధానంగా అంటే వరంగల్ కళలకు కాణి మా పూర్వీకులు దాదాపు యాభై ఏళ్ల క్రితం నటరాజ కళ కళా సమితి అని మీ పత్రికా ప్రతినిధులు శ్రీ బిఎల్ నరసింహారావు గారు కీర్తిశేషులు వారి యొక్క ఆధ్వర్యంలో జనప్రియ గానసభ అని వాసవి గాన కళా పరిషత్ అని మీరా సంగీత మండలి అని ఇట్లా ఎన్నో ఆర్గనైజేషన్సు శాస్త్రీయ సంగీత నృత్య ఆరాధనోత్సవాలు ఎన్నో జరిపేవారు క్రమక్రమంగా ఇప్పుడు అది తగ్గుముఖం పట్టే కారణం తెలియదు ఒకప్పుడు అంటే అందరూ మొన్న ఈ మధ్య సమావేశం అవుతూ చెప్తూ ఉండేవారు ఇవాళ సైన్స్ డెవలప్ అయింది విజ్ఞానం డెవలప్ అయింది అన్ని విధాల అభివృద్ధి సాధించాం కానీ మానవతా విలువలు పడిపోతూ ఉన్నాయి ఎందుకు ఒకప్పుడు భద్రకాళి దేవస్థానం అంటే టీకారణ్యం బ్రహ్మారణ్యం మా అమ్మగారు డెబ్బైళ్ళ క్రితం మా నాయనగారు మా మేనమావ ముగ్గురే ఉండేవాళ్ళు అంత అడవిలో కూడా వాళ్ళు క్షేమంగా సుఖంగా ఉన్నారు ఇవాళ జనారణ్యంలో కూడా తొమ్మిది నెలల పిల్లలకు భద్రత లేకుండా పోయింది తొంభై ఏళ్ళ వృద్ధురాలకి భద్రత లేకుండా పోయింది కారణం ఏమిటి అంటే మానవతా విలో పడిపోవడం ఎందుకు పడిపోతున్నాయి అంటే ప్రాథమిక విద్యలో శతక సాహిత్యం అనేది మనకు ఉండేది సుమతి శతకం అని వేమన శతకం అని దాశరథి శతకం అని నృసింహ అని ఇప్పుడు ఆ శతక సాహిత్యం మన నుంచి దూరం అయిపోయింది ఇది పాఠ్య ప్రణాళిక నుంచి అట్లాగే జాగరాణి స్వామి వారు బుద్ధుస్వామి దీక్షితులు శ్యామశాస్త్రులు అన్నమాచార్యులు అని తో నరసింహదాసు అని ఇట్లా వీళ్ళందరి యొక్క కీర్తనను ప్రతి ఇంటా మనం పాడుకునేవాళ్ళం స్త్రీలు పరశురామ పంతుల లింగమూర్తి గారి పాఠాన్ని ఆధ్యాత్మిక రామాయణాన్ని పాడుకుంటూ ఉండేవాళ్ళు పూతన భాగవతాన్ని పాడుకుంటూ ఉండేవాళ్ళు ఇప్పుడు ఆ సంస్కృతి అనేది పక్కకు దొరకడం వల్ల వైజ్ఞానికంగా డెవలప్ అవుతూ ఉన్నాం కానీ మానవ దాబ్లు పడిపోతూ ఉన్నాయి ఇప్పుడు త్యాగరాజస్వామివారు బుద్ధస్వామి దీక్షితుల వారు శ్యామశాస్త్రుల వారు వాళ్ళు జ్ఞానపీఠ అవార్డు కోసం రాశారా ఆస్కర్ అవార్డు కోసం రాశారా అన్నమాచార్యులు వీళ్ళంతా అంటే వేదాలు పురాణాలు శాస్త్రాలు ఇవన్నీ అధ్యయనం చేయాలంటే కొంత సామర్థ్యం కావాలి అందరం అధ్యయనం చేయలేకపోవచ్చు కానీ వాటిల్లో వాటి సారాంశం ఏమిటి తెలుసుకోవడానికి అందరికీ అధికారం ఉన్నది సమస్త వర్ణాల వారికి సమస్త తెగల వారికి కాబట్టి వారు తమ రచనల ద్వారా ధర్మ ప్రవృత్తి ధర్మశ్రద్ధ మనలో కలిగించడానికి ధర్మబద్ధమైన శాంతి సౌభాగ్యాలతో జీవనం కల్పించడానికి వేదాలు పురాణాలు ఇతిహాసాలు